మీరే చూడండి. బాగుందమ్మా?
చాలా బాగుంది.
నిజంగా?
నిజంగా.
చేతనకు పెట్టు ఒకసారి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ అమృత. మీరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ కారం. మ్యాక్సిమం 99% కాకరకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కానీ ఒకసారి ఈ విధంగా చేసుకుంటానండి, మీరైతే మాత్రంగా 100% అయితే ఇష్టపడతారు. ఇది పెద్ద కాకరకాయ, చిన్న కాకరకాయ, బోడ కాకరకాయ, ఏ కాకరకాయ అయినా చేసుకోవచ్చు. బోడ కాకరకాయ అంటే అంగాకరకాయ అంటారు మా సైడ్, కొందరు బోడ కాకరకాయ అని కూడా అంటారు. ఏ కాకరకాయతోనే ఈ రెసిపీ చేయొచ్చు. ఇదైతే చిన్న కాకరకాయ. ఇవి ఎక్కువగా అందరికీ దొరకవు, ఇవి తక్కువ తక్కువగానే ఉంటాయి. కానీ పెద్ద కాకరకాయతో కూడా ఇటువంటి రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. కాకరకాయ ఇష్టం ఉండని ఎవరైనా ఈ రెసిపీ చేసుకుంటే ఇష్టంగా తింటారు. దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. జస్ట్ కాకరకాయ ఈ చివర ఆ చివర కట్ చేసి ఒకసారి వాష్ చేసుకొని ఇంకా వీడియో చూపించేటట్టుగా అయితే చేయండి. నేనైతే ధనియాకారం రెసిపీ మీకు ముందే పెట్టాను కదా, ఆ రెసిపీ అయితే చూడండి. ఆ ధనియాకారం తీసుకొచ్చి కాకరకాయ మధ్యగా కట్ చేసి మధ్యనైతే ధనియాకారం పెట్టాను. అవైతే కొంచెంసేపు పక్కనైతే ఒగ్గేసా. ఒగ్గేసిన తర్వాత అయితే ఇంకా పోపు అయితే వేసుకోవడమే. వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. కాకరకాయ అయితే కడిగి కొంచెం ఆరాక మెత్తగా కట్ చేసుకొని ధనియా పొడి అయితే పెట్టుకోవడమే. ఈ ధనియా పొడి కూడా పెద్ద కష్టమేం కాదు. ఇంకా మీకు ముందే వీడియో పెట్టా, ఆ వీడియో అయితే చూడండి, ధనియా పొడి రెసిపీ అయితే ఉంటుంది. ఇది కాకరకాయ ఇష్టం ఉండని ఎవరైనా తింటారు. కాకరకాయ తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కొందరు కాకరకాయ ఇష్టపడరు, కానీ ఈ వీడియో చూడండి, మీరే కాకరకాయని ఇష్టంగా తింటారు. నేనైతే కాకరకాయ ఏ విధంగా చేసినా నాకు ఇష్టమే. మేమైతే వీక్ 1 or 2 times అయితే చేసుకుంటాం. ఇంక ఈ ధనియా పొడి తిన్నగా కాకరకాయ కట్ చేసాం కదా, ఇంక ఇప్పుడైతే పెట్టేయడమే. ఇంకా పెట్టేశాక ఇంకా మనం పోపు అయితే వేసుకోవడమే. ఫస్ట్ అయితే ఒక మందంగా ఉండే పెనం అయితే తీసుకుందాం. మా ఇంటి దగ్గర అయితే ఇదే మందంగా ఉంటుంది, ఎందుకంటే అడుగంటకుండా. ఇంక నూనె అయితే వేసుకోవడమే సరిపడినంత. ఎక్కువే అవసరం ఉండదు, ఎందుకంటే కొంచెమే కదా. మరి కొంచెం ఉన్నాయి కదా, ఇంటి అందరికీ సరిపోతాయి అని అయితే అడగండి. మేమైతే ఎగ్స్ అయితే వండం. నేను నైట్ అయితే నాన్ వెజ్ తినకూడదు, అందుకనే కాకరకాయ నాకు. దీనికి పోపుకి అయితే ఇగోండి ఇవే అవసరం. ఎండుమిర్చి, ఆనియన్స్, పోపు, కరివేపాకు ఇవే. పోపు అయితే వేసేసుకుందాం.
ఇవి కొంచెం రంగు మారిన తర్వాత ఎండుమిర్చి, ఆ పోపు, కరివేపాకు వేసేసుకుంటే సరిపోద్ది. ఇవైతే ఎక్కువ మాడకూడదు, కొంచెం వేగితే సరిపోద్ది. ఇదిగోండి, ఇంకా ఎండుమిర్చి వేసాం కదా. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కానీ కుకింగ్ అయితే, కానీ చేసే పద్ధతి అయితే డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే మాత్రం అయితే బాగుంటుంది. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కాకరకాయ అయితే వేసిద్దాం. చూసారా, ఏమాత్రం ఫ్రై అయితే సరిపోద్ది. గుండి ఏమాత్రం ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు కాకరకాయ అయితే వేసేద్దాం. ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయ అయితే వేసేద్దాం. ఇంకా ప్రాసెస్ అంతా చిన్న మంట పైన చేయండి. చూసారా, అంతే. మంట అయితే మాత్రం పెంచకూడదు. ఇంకొక్కొక్క కాకరకాయ వేసుకోవడమే. ఇంకా మీకైతే కాకరకాయ ఇష్టమేనా? ఇష్టమా, ఇష్టం కాదా? కామెంట్ చేయండి. ఈ కాకరకాయ ఇష్టం ఉండని ప్రతి ఇష్టం ఉండకపోయినా తినడానికి అయితే బాగుంటుంది. చేదు అనేది అనిపించదు, ఎందుకంటే ఈ విధంగా చేస్తే ప్రాసెస్ అంతా. ఇంకా ఇది కాకరకాయ ఫేవరెట్ ఎంతమంది ఉన్నారు చెప్పండి. నాకైతే ఫేవరెట్ కాకరకాయ. ఇంక ఇప్పుడైతే దీని మీద కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఫస్ట్ కారం ఉప్పు ఉంటుంది కదా, ఇంక ఉప్పు అయితే కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, ఏమాత్రం వేస్తే సరిపోద్ది. మొత్తం ఒకే దగ్గర వేసకుండా చుట్టూ వేసుకోండి. ఒకసారి మొత్తం చేస్తే అన్నిటికీ పడుతుంది. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. చూసారా, 5 మినిట్స్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిందో.
ఒకసారి ట్రై చేయండి మీరే, సూపర్గా ఉంటుంది.
పెద్ద కాకరకాయనే చేసుకోవచ్చు.
పెద్ద కాకరకాయ అయినా చేయొచ్చు, కానీ కొంచెం చేదు ఎక్కువగా ఉంటుంది. ఇదైతే కొంచెం చేదు తక్కువగా ఉంటుంది అంతే. ఇప్పుడు టేస్ట్ చేసి అయితే చెప్తాం చూడండి.
జాగ్రత్త.
అమ్మ ఒకటి. ఇప్పుడు మా అమ్మ అయితే టేస్ట్ చేసి చెప్తుంది, మీరే చూడండి. ఇప్పుడు మా అమ్మ అయితే టేస్ట్ చేస్తుంది. చేయమ్మా.
చల్లగా ఉంది.
చేతనైతే మంచి ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు తినడానికి. తిని చేతను.
తిను.
చేతనైతే తింటున్నాడు. చేతన ఎక్స్ప్రెషన్స్ మీరే చూడండి. బాగుందమ్మా?
చాలా బాగుంది.
నిజంగా?
నిజంగా.
చేతనకు పెట్టు ఒకసారి. చేతనైతే చూసారా?
బాగుందా?
బాగుందా చేతను? బాగుందా? ఇంకోటి ఏమంటున్నాడు చూడండి. చేతను బాగుందా?
బాగుంది.
చూసారా? చిన్న అబ్బాయి కాకరకాయ చూడడం ఎక్కడైనా తినడం ఎక్కడైనా చూసారా? ఇంకా చేతను కూడా తింటున్నాడంటే అది ఎంత టేస్ట్ ఉందో మీరే చూడండి. నేను కూడా ఒకటి టేస్ట్ చేస్తాను చూడండి. నేను కూడా ఒకటి అయితే టేస్ట్ చేస్తున్నాను.